హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వ్లాగ్ వచ్చేసి జనగాం పోతున్నామండి. దుర్గమ్మ పండుగ పోతున్నాము. జనగాం దగ్గర గానుగపాడు అని మా పెద్ద బాపమ్మ వాళ్ళ ఊర్లో పండుగ అనమాట, దుర్గమ్మ పండుగ. అయితే ఇంకా మా అన్న వాళ్ళు చెప్పిరనమాట రమ్మని, పోతున్నాము. మా అన్నోళ్ళు తమ్మినోళ్ళు చెప్పిరనమాట. మా బాపమ్మలు ఐదుగురు అనమాట, వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికాడ. డ్రైవింగ్ చేసేది మా పెద్ద మేనత్త కొడుకు. బ్లాక్ షర్ట్ వేసుకున్న ఆయన చిన్న మేనత్త కొడుకు. బ్లాక్ షర్ట్ వేసుకున్న ఆయన రైట్ సైడ్ ఉన్నదేమో మా మేనమామ కొడుకు. బ్లాక్ షర్ట్ వేసుకున్న ఆయన లెఫ్ట్ సైడ్ ఉన్నది, వెనక కూర్చున్నది మా పెద్ద తమ్ముడు, ముందు కూర్చుంది మా ఆయన, ఇక్కడ నేను కూర్చున్నా. అయితే ఇంకా ఆరుగురం పోయినాం అనమాట దుర్గమ్మ పండుగకి. మస్తు ఎండ కొడుతుంది మధ్యాహ్నం పూట. హైవే రోడ్ కదా, మంచిగా ఈజీగా పోయినాం అనమాట. తొందరనే పోయినాం. పొద్దున 10-11 గంటలకు అట్లా వెళ్ళినాము. 1 గంట వరకు వెళ్ళిపోయినాం అనమాట అక్కడికి. అక్కడ కనిపిస్తుంది చూడ, అది జనగాం దగ్గర అనమాట. ఇది జనగాం వచ్చేసినాం. ఇంకా ఇక్కడ వచ్చేసి స్ట్రేట్గా పోతే వరంగల్ రోడ్డు, రైట్ సైడ్ పోతేనేమో ఇంకా ఇక్కడ ఎక్స్ రోడ్ వస్తుంది కదా, రైట్ సైడ్ పోతేనేమో మేము హైదరాబాద్ నుంచి పోతున్నాము. స్ట్రేట్గా పోతే వరంగల్, రైట్ పోతే సూర్యాపేట, ఇంకా లెఫ్ట్ పోతే సిద్దిపేట అనమాట. నాలుగు రోడ్లు ఉంటాయి అన్నమాట ఇక్కడ. ఇట్లా వేసి ఇంకా సిద్దిపేట రోడ్ పంటి కొంచెం ముందుకు పోయిన తర్వాత రైట్ తీసుకోవాలి. జనగాంకి 3 కిలోమీటర్ల దూరం ఉంటుంది అనమాట. ఇంకా పోయినాము. పోయేటప్పటికి ఇంకా అప్పుడు ఇక యాటలు కోస్తున్నారు, ఇంకా వంటలు ఏం కాలేదు. అంటే ఇంకా ఇక మా తమ్ముడు వచ్చిండనమాట. తమ్ముడు ఇక అందరినీ, మా బాబాయ్ కొడుకు, ఇక అందరి దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నారు అనమాట. ఇక పోయి కొంచెం పెంక కొట్టం అనమాట, ఇది ఆవులది కొట్టము మంచిగా నీట్గా చేసి పెట్టిర్రు. పెంక కదా చల్లగా ఉందనమాట. ఎండ ఫుల్ ఎండ కొడుతుంది కానీ మంచిగా చల్లగా ఉంది. పెంకిల్లు చల్లగా ఉంటుంది. అక్కడ కూర్చున్నది ఇద్దరు వాళ్ళు మా మేనత్తలు అనమాట. ఇంకా మేము పోగానే ఇక ఒంటి గంట 1:30 అయింది కదా, ఇక అందరికీ వడ్డిస్తురు అనమాట. పోగానే శనగగుడాలు పెట్టిరనమాట. తర్వాత ఇంకా చికెన్ 65 పెట్టిరనమాట. ఈయన మా బావ అవుతాడు, మా మేనత్త కొడుకు అనమాట. ఇక అందరికీ ఇస్తారు అనమాట. ఇక గుడాలు బోటి ఫ్రై చేసిర్రు. అది వేసిన తర్వాత ఇంకా అది తిన్నాక చికెన్ 65 వేసిన తర్వాత అది తిన్న తర్వాత ఇక అన్నం పెట్టిర్రు అనమాట. అక్కడ రెడ్ టవల్ వేసుకున్న ఆయన తమ్ముడు, పెద్ద తమ్ముడు అనమాట. పండుగ చేసేటోళ్ళు వాళ్ళ ఇంటికి ఇప్పుడు మేము పోయింది పండుగకి. ఈమె చిన్నమ్మ అనమాట వాళ్ళ ఇంటికి. వీళ్ళేమో ఇంకా ఈమె మా మేనోదిన అవుతుంది, పెద్ద మేనత్త కూతురు అనమాట. ఆమె అక్కడ కూర్చుంది. ఇక మొగోళ్ళ దావత్ అనమాట. వాళ్ళు వేరే, మేము వేరే కూర్చున్నాం అనమాట ఇక్కడ.
ఇక ఇగో ఈమె నన్ను తీయకు నన్ను తీయకని దాచుకుంటుంది ఆ పిల్ల, తీయొద్దని. ఈమె మా మేనత్త అవుతుంది. ఈమె కూడా మా పెద్ద బాపమ్మ బిడ్డ అనమాట. ఆమె ఇక్కడ కూర్చుంది. ఇక వదిన మరదన్లు అట్లా కూర్చురు అనమాట వెనక సైడు. ఈ orange colour green shade colour చీర ఆమె మా మరదన్లు అనమాట. ఇట్లా ఈ జుట్టు పోనీ వేసుకుందేమో మా చెల్లి అవుతుంది. అక్కడ సైడ్ కూర్చున్నామో మేనొదినే. ఇంకా మళ్ళా వెనక చీర వచ్చిన వాళ్ళకి మళ్ళీ గుడాలు పెట్టిర్రు అనమాట ఒకసారి. ఇదేమో మా ఇంకో అన్నోళ్ళ ఇంటికాడ అనమాట, మా పెద్ద బాపు వాళ్ళ ఇంటికాడ. ఇంకా వీళ్ళ ఇంటికి పోయి ఇక్కడ కొంచెం తిని మళ్ళీ వాళ్ళ ఇంటికి పోయినాం అనమాట. వాళ్ళు కూడా బావి కన్నా చేసిర్రు. ఆడ కూడా ఇక బాగానే వచ్చారు చుట్టాలు. దుర్గమ్మ పండుగ ఊరంతా కదా, అందరి ఇళ్ళల్లో ఫుల్ మంది, అసలు కాలు పెట్ట సందు లేదు, అంతమంది వచ్చిర్రు అనమాట పండుగలకి. అందరు చెప్తారు కదా. ఇక పోయేసి వచ్చిన తర్వాత మా ఏసీగా ప్రాబ్లం వచ్చిందనమాట. ఏసీ ప్రాబ్లం, ఎండాకాలం ఏమోలే ఎండలు బాగా కొడుతున్నాయి చల్లగా అవుతలేదు అనేసి మేము అనుకున్నాము. అస్సలు అది కాదు ప్రాబ్లం. ఏదో ఇక ఆర్ఎంపీ డాక్టర్ తోటి పోతుందేమో అనుకుంటే ఎంబీబీఎస్ డాక్టర్ని తీసుకురావాల్సి వచ్చింది. ఆర్ఎంపీ డాక్టర్ అంటే మా అబ్బాయి అనమాట. జర మెకానిక్ బాగా తెలుసు వానికి, మెకానిక్ పనులు బాగానే చేస్తాడు. వాడు ఆ బ్లూ కలర్వి జాలీలు తీసి సాఫ్ చేసి పెడుతుండే కానీ 2 రోజులు కూడా వస్తలేదు, మళ్ళీ వేడిగా అవుతుంది అనమాట రూము. ఇక ఏసీ మెకానిక్ వాళ్ళని పిలిపిస్తే మా ఇంటి దగ్గరనే ఉంటారు వాళ్ళు, ఇక చేసిర్రు అనమాట. ఫుల్ అంటే అసలు అది మేము క్లీన్ చేయక చాలా రోజులు అనమాట. ఇంకా ఇక మీకు చెప్తే తిట్టుకుంటారు, అది ఎంత తిట్టుకుందో ఏమో మమ్మల్ని అయితే. పాపం లోపల రోగం ముదిరిపోయింది దానికి. మనుషులకైతే అన్ని రోజులు బతుకుతారా పాపం. అది ఇక నోరు లేదు కాబట్టి, నోరు లేదు కాబట్టి సప్పుడేక దాని పని అది. వేడిగా వస్తుంది గాలి. అగో నీళ్ళు ఇట్లా ప్రెషర్ కొడుతుంటే మొత్తం నల్లగా వెళ్తుంది అనమాట. వాళ్ళంతా బయట పడకుండా ఇట్లా కవర్ లాగా కప్పి కిందికి ఇట్లా పైప్ లాగా ఉంటుంది అనమాట. కవరే బకెట్లకి వేస్తారు. అది బకెట్లకి వేసి మొత్తం ప్రెషర్ కొడతారు. మన కార్ సర్వీసింగ్ చేస్తే ఎట్లా చేస్తారో అట్లా. అగో నల్లగా ఎట్లా వెళ్తుంది చూడురి, మొత్తం ఘోరంగా అయిపోయింది. ఎన్ని రోజులు అవుతుందో క్లీన్ చేయక, చాలా రోజులు అవుతుంది. ఇయర్లీ వన్స్ కంపల్సరీ వేపియాలట, మాకేమో తెలియదు అనమాట. ఇక సరేలే ఏముంది చల్లగానే వస్తుంది కదా అనుకున్నాం, కానీ ఈసారి మొత్తం వేడిగా అయిపోయింది. ఇగో నీళ్ళు చూడు ఎట్లా నల్లగా వచ్చినాయి, అందులో అంత నల్లగా వచ్చిందనమాట. ఇక నైట్ 11 o'clock అట్లా వచ్చిర్రు వాళ్ళు, వచ్చి చేసిర్రు అనమాట. మంచిగా చేసిర్రు పాపం, మంచిగా తూడిసి నీట్గా మొత్తం క్లీన్ చేసిన తర్వాత నీట్గా తూడిసి మళ్ళీ ఫిట్ చేసి పోయిర్రు అనమాట. వీడియో తీస్తుంటే ఏంది మేడం వీడియో తీస్తురా అని అడిగితే యూట్యూబ్ ఛానల్ ఉందని చెప్తున్నాం అనమాట మేము. ఇక మంచిగా చేసిన తర్వాత నీట్గా మళ్ళీ గోడల మీద కూడా నల్లగా పడ్డది. పడితే వాళ్ళే మొత్తం నీట్గా తుడిచి తడిబట్టతోటి, తడిబట్ట పొడిబట్టతోటి నీట్గా తుడిచి మంచిగా నీట్గా ఇక ఫిట్ చేసి మనకు ఏసీ ఆన్ చేసిన తర్వాత రూమ్ అంతా చల్లగా అయిన తర్వాత 12 ఓ క్లాక్ నైట్ 12కి అట్లా వెళ్ళిపోయారు వాళ్ళు. చాలా వేడంటే అసలు ఎండలు ఈసారి బాగున్నాయి కదా, ఆ ఎండలకే అట్లా అవుతుందేమోలే అనేసి మేము అనుకున్నాము. అసలు సంగతి అది కాదనమాట. అసలు సంగతి లోపలంతా మట్టి జామ్ అయ్యి మొత్తం మురికి మురికి అయిపోయి అట్లా అయింది. ఒక ఏసీ అయిపోయింది, ఇది ఇంకో రూమ్లో ఏసీ అనమాట. ఇక అక్కడ ఇంకా అందులో అయితే ఇంకా బాగా జామ్ అయింది అనమాట. మురికి మస్తు నల్లగా వెళ్ళింది. పాపం బాగా చేసిర్రు, లేట్ అయినా సరే మంచిగా ఇక నీట్గా చేసిపోయారు అనమాట. మా ఇంటి దగ్గరనే ఉంటారు వాళ్ళు. ఇక ఎప్పుడన్నా ప్రాబ్లం అన్నీ చేస్తారనమాట. వాషింగ్ మిషన్లు అయినా ఏసీలు అయినా కూలర్లు అయినా సరే షాప్ ఉందన్నమాట వాళ్ళకి. ఏమన్నా ప్రాబ్లం ఉంటే ఇక ఫోన్ చేస్తే వచ్చి చేసిపోతారనమాట. ఫ్రిడ్జ్లు కూడా ప్రాబ్లం వస్తాయి, ఎమ్మటే ఫోన్ చేయగానే వస్తారు. పాపం దగ్గర ఉంటారనమాట మాకు, మా అపార్ట్మెంట్ దగ్గరే ఉంటారు ఇల్లు, చేసిపోయారు అనమాట. మా వాడేమో ఇన్ని రోజులు పాపం ఊకే చెప్తా ఉండనమాట వాడు, చేపియాలి మమ్మీ చేపియాలి మమ్మీ అని. సరే లేరా చూద్దామనేసి మేము అశ్రద్ధ చేస్తే అట్లా అయిపోయిందనమాట. అగో నీళ్ళు చూపిస్తా చూడండి ఎంత నల్లగా వెళ్తున్నాయి బయట అనమాట. ఇది బయట ఇట్లా వేడిగాలంతా బయటికి పోతుంది కదా, వాటికి ఈ నల్ల మట్టి అంతా ఆడ పట్టిందనమాట. ఈడ ఇంకా లోపలన్నా కొంచెం తక్కువ కానీ తెల్ల బండల మీద చూడు ఎంత నల్లగా ఉన్నాయి వాటరు. నైట్ చీకట్ల కదా బాగా కనిపిస్తలేదు కానీ మొత్తం గల్లీ మొత్తం నిండిపోయింది బురద. ఇట్లా ఘోరంగా వచ్చింది నల్లగా. ఎట్లొచ్చింది చూడుర్రి. చాలా రోజులు అయితే అట్లా వస్తుంది అనమాట. మీకైనా సరే ఎవరి ఇంట్లో ఏసీలు ఉన్నా 1 ఇయర్కి ఒకసారి కంపల్సరీ క్లీన్ చేయించుకోండి, మాలాగా అశ్రద్ధ చేయకండి. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.